ఇప్పుడు ఏదైతే మీరు చేస్తున్నారో, ఈ అవని ద్వారా చేస్తున్న కార్యక్రమం కావచ్చు, నాగ సాధువులు కావచ్చు, ఈ భోజనాలు కావచ్చు, ఇవన్నిటికీ కర్మ సిద్ధానికి ఏంటి సంబంధం?
అంటే మనం కర్మ ఏం చేస్తున్నాం సార్? ఇక్కడ ఒక ఫలితాన్ని సృష్టించే కర్మ చేస్తున్నాం. ఒక గుడ్ కర్మ, ఒక సత్కర్మ చేసినప్పుడు ఆ ఫలితం సంబంధించిన గ్రూప్ మీద ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది అంటాను కదా. ఇప్పుడు ఒక రైతు ఒక 100 బస్తాలు పండిస్తే అది ఒకనే తినడు కదా, ఎంతో మందికి పోతుంది.
సో అవును.
వెనకాల డబ్బు ఉండొచ్చు, కానీ ధాన్యం అయితే ఆ కుటుంబానికి చేరుతుందా లేదా?
కావచ్చు కాదు. చేరుతుందిగా.
ఈ ఫలితము ఎన్నో కుటుంబాల మీద ఉపయోగపడుతుంది.
ఓకే.
సో దీని వెనుక చాలా ఉద్దేశం ఉంది సార్. కాకపోతే కనబడేది వేరు, కనబడకుండా జరిగేది వేరు. మేము కనబడకుండా ఎంత ఉపయోగపడుతుంది దాని మీద ఉండి ఇంత పెద్ద ప్రోగ్రామ్.
నాకు ఒక సిల్లీ డౌట్ సార్ నాకు.
Okay sir.
మళ్ళీ మా వాళ్ళలో కొందరికి వస్తుంది డౌట్, అందుకని నేనే అడిగేస్తున్నా.
ఓకే.
తినగానే అరిగిపోతుంది అన్నం, ఆ పూటకే అరిగిపోద్ది.
అరిగిపోతుంది.
దాన్ని అంత గొప్ప దానం అని ఎందుకంటారు సార్? అప్పుడే అరిగిపోతుందిగా.
అంటే సృష్టిలో ఏది ఇచ్చినా అంటారు కదా సార్, అన్నదానం మహాపుణ్యం అని. సృష్టిలో ఏది ఇచ్చినా, ఇప్పుడు మీకు ఒక 100 రూపాయలు, 1 లక్ష రూపాయలు ఇచ్చామనుకో సరిపోవు, కోటి రూపాయలు ఇచ్చినా ఇంకా కావాలంటారు. సో ఒక అన్నం మాత్రమే సరిపోతుంది అని చెప్తారు కదా సార్.
అవును.
సో అందుకనే మనిషి తృప్తి చెందేది ఎక్కడంటే అన్నం భోజనం చేసినప్పుడే తృప్తి చెందుతాడు, వేరే విషయంలో తృప్తి ఉండదు.
ఓకే. అవును.
సో అందుకే అది మహా, ఎందుకంటే శరీరాన్ని నిలబెట్టేది భోజనం మాత్రమే.
ఆ!
నీకు డబ్బు శరీరాన్ని నిలబెట్టదు కదా సార్.
అంతే కదా!
ఈ శరీరంలో ఎవరు ఉన్నారు? ఆత్మ ఉంది, సోల్ ఉన్నది. ఆత్మ అంటే ఎవరు? పరమాత్ముని యొక్క అంశనే కదా. సో ఇక్కడ భగవంతుడు ఉన్న అంశ అంటే భగవంతుడు ఉన్న ఈ శరీరంలో శరీరం నిలబడాలంటే ఏం అవసరం? భోజనం అవసరం. సో ఆ భోజనం పెట్టడం వల్ల అలాంటి పుణ్యం ఉంటుందని చెప్తారు.
Okay. Okay. Okay.
So రకరకాల అర్థాలు ఉన్నాయి.
Okay.
So మూలం ఏంటంటే తృప్తి, ఆ హ్యాపీనెస్ అంటే ఏ వ్యక్తి తృప్తి పొందడం, హ్యాపీనెస్ పొందడం, అది
రైట్. సో అన్నదానం మహాదానం అంటున్నారు. అసలు సత్కర్మల్లో అన్నదానమే శ్రేష్టం అన్నారు.
అన్నదానం శ్రేష్టం సార్.
అంతా బాగుంది. సో ఇలా చేయడం వల్ల నేను చేసిన కర్మలు ఏమైనా దగ్ధం అవుతాయా?
సార్ ఇక్కడ చాలా గుడ్ క్వశ్చన్.
హ్మ్.
ఇప్పుడు మీరు ఒక వ్యక్తి బ్యాడ్ జోన్లో ఉన్నాడు.
అవును.
సో మనం ఏం చేస్తామంటే ప్రతి వెనకాల ఒక రహస్యం ఉంటుంది. ఇప్పుడు మామూలుగా మనకు ఏదైనా శని ప్రవేశించినప్పుడు సో నీకు బ్యాడ్ టైం నడుస్తుంది, దీని వెనకాల నువ్వు ఏదో నువ్వులు దానం చేయి, శనిగలు దానం చేయి, లేకపోతే ఈ హోమం చేసుకో అని అంటారు.
అవును. అవును.
సో దీని వెనకాల దానం అనే సిస్టమ్ ఉంది.
అవును.
అంటే ఈ వ్యక్తి దానం చేయడం వల్ల కొత్త ఫలితాన్ని సృష్టిస్తుంటాం.
ఓకే.
సో ఇప్పుడు నాకు బ్యాడ్ మూమెంట్ ఉన్నది సార్. సో బ్యాడ్ మూమెంట్ ఉన్నప్పుడు నేను ఏం చేయాలి? ఏం చేయకపోతే ఏం రాదు, కర్మ నడిపిస్తుంది అనే సత్యం అర్థమైంది కదా.
హ్మ్.
సో ఇక్కడ సత్కర్మ వల్లనే నీకు మంచి జరుగుతుంది. నువ్వు కర్మ చేయకుండా ఏమొస్తుంది సార్?
ఓకే.
ఏం రాదు. సో నువ్వు ఎంత గింజుకున్నా నీకు ఫలితం లేనప్పుడు, అంటే నువ్వు పంట పెట్టనప్పుడు, అంటే ఆ భూమిని కల్టివేట్ చేయకుండా విత్తనం నాటనప్పుడు మన జీవితంలోకి ఏమీ రాదు.
ఏమి రాదు.
అందువల్ల దానం అనేది సృష్టిలో అత్యున్నతమైన ఫలాన్ని ఇచ్చేది దానం మాత్రమే.
వావ్!
ఆ!
సో అందుకే దానం అనేది నిర్ణయించబడ్డది మనకు శాస్త్రంలో. దానానికి శ్రీకృష్ణుడు చెప్తాడు, ఈ సృష్టిలో సేవా దానానికి మించిన గొప్ప ఫలాన్ని ఇచ్చేది ఇంకోటి లేదు. బుద్ధుడు కూడా అదే చెప్తాడు, సృష్టిలో అత్యున్నత ఫలాన్ని ఇచ్చేది దానం వల్లనే.
హ్మ్. ఓకే.
సో అందుకే మనం ఏదైనా ఇంకో వ్యక్తికి సమకూర్చడం, అది అంటే సమకూర్చే సమయంలో కూడా జెన్యూన్ మన అవసరం ఉందా లేదా చూసుకోవాలి.
హ్మ్.
చూసుకొని చేస్తే ఆ వ్యక్తి హ్యాపీగా ఫీల్ అయితే మీకు హ్యాపీనెస్ ఆటోమేటిక్గా మీ జీవితంలోకి వస్తుంది. ఒకటి, రెండు, దీని ఇప్పుడు మన ఇంటి ముందట చెత్త ఉన్నది సార్, ఒక ఇంత కొంత చెత్త ఉంది.
హ్మ్.
చెత్త ఉండడం వల్ల మనము అది నూకితే పోతలేదు, నెట్టేస్తే పోతలేదు, అది ఉంది అనుకుందాం.
హ్మ్.
అదే ఒక వరద వస్తే కొట్టుకుపోతుందా లేదా?
యెస్. కొట్టుకెళ్ అవును.
సో మన జీవితంలో బ్యాడ్ ఫలితాలు బాగా ఇబ్బంది పెడుతున్నాయి, మనల్ని సఫర్ చేస్తున్నాయి. సో ఇప్పుడు మనం పుణ్యకర్మలు చేసినప్పుడు పుణ్యకర్మల యొక్క ఫలితాలు వచ్చినప్పుడు ఈ బ్యాడ్ ఆ వరదలో ఎట్లా చెత్త కొట్టుకుపోయిందో అందులో ఇలా కొట్టుకుపోతుంది.
ఆ!
అది కొట్టుకుపోయినప్పుడు నీకు పెయిన్ ఉంటుంది, బాధ ఉండదు కదా, అంతే కదా సార్.
ఓకే. ఓకే. అవును.
సో ఇప్పుడు మీ దగ్గర 1,00,000 రూపాయలు ఉన్నప్పుడు ఒక 10,000 నష్టపోయినప్పుడు మీకు బాధ అనిపించదు కదా సార్. సో మనం కొత్త ఫలాన్ని సృష్టించినప్పుడు పోయే ఫలితం మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేయదు.
ఓకే.
పోయే ఫలం పోతుంది, అది బ్యాడ్ వల్ల పోవచ్చు, కానీ మీరు కొత్త ఫలాన్ని సృష్టించారు కదా.
అవును.
కాకపోతే రావడానికి సమయం పట్టవచ్చు, అది కొద్ది రోజులు సమయం పట్టచ్చు.
కరెక్ట్.
కానీ కొద్దిగా ఓర్పు అనే సహనం వచ్చిన తర్వాత రిజల్ట్ వచ్చినప్పుడు, సార్ ఇప్పుడు నా జీవితం ఎగ్జాంపుల్ తీసుకోండి, నాకు ఇంకా 18 సంవత్సరాలు ఉంది సర్వీస్, 18 సంవత్సరాలు ఉంది.
అదే గదా! అవును.
నాకు ఈ 18 సంవత్సరాల ఉద్యోగాన్ని నేను ముక్తి పొందినా లేదా?
ఘోరంగా.
నేను 4 సంవత్సరాలు సేవ చేయడం వల్ల నా 18 సంవత్సరాల ఉద్యోగాన్ని నేను తప్పించుకోగలిగిన.
గురూజీ అర్థమైంది. ఇంకొకటి నాకు డౌట్ ఇప్పుడు ఇక్కడ మన బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ ఉంది గదా!
ఓకే సార్, చేస్తారు.
అక్కడ అందరూ వచ్చి అన్నదానం చేస్తుంటారు. అక్కడ ఒక సెట్ ఆఫ్ పీపుల్ ఉంటారు. ఒక 100 మందో, 50 మందో ఉంటారు. వాళ్ళకి మీలాంటోళ్ళు ఎవరో ఒక్కరు వచ్చిస్తే సరిపోతది. కానీ ఒక 100 మందొస్తారు. అన్నదానం, అన్నదానం అని. ఆ ఉన్నదెంత గదే 20 మంది, గదే 30 మంది. వాళ్ళేం చేస్తారు తెలుసా? వచ్చి చూస్తారు. వీడేం తెచ్చాడు పులిహోరనా? తీసుకుంటారు. తీసి పక్కన పడేసి మళ్ళా ఫ్రెష్ ఇంకోటి బిర్యానీ వాడు వస్తాడు. రాగానే వెజ్ బిర్యానీ అనగానే పరిగెత్తుకొని వాడి దగ్గరికెళ్తారు.
Okay sir.
ఇంకోటి మామూలు రైస్ పెడతారనుకో తీసుకుంటారు. తీసుకొని పక్కన పడేస్తున్నారు. దీనివల్ల ఎవరికి నష్టం? ఎవరికి లాభం?
అంటే ఇక్కడ వాళ్ళ ఉద్దేశం, ఇప్పుడు పెట్టే వాళ్ళ ఉద్దేశం మంచిదే సార్, పెట్టే వాళ్ళకు ఫలితం 100% ఉంటుంది. అది ఎక్కడ ఇప్పుడు ఆ ముసలమ్మ ఉన్నది సార్, మీకు ఇంతకుముందు ఒక స్టోరీ చెప్పిన, ఆ ముసలమ్మ వెంకటేశ్వర స్వామి భక్తురాలు నమ్మి పంపించింది, అక్కడ ఎక్కడ ఉపయోగపడ్డదని సృష్టి చూసుకుంటుంది.
అవును. అవును. ఆ!
సో మనం ఇవ్వడం వరకే మన పరిధి, అది ఎలా నిర్ణయించనో సృష్టి చూసుకుంటుంది.
ఓకే.
ఇప్పుడు నేను మీకు 100 రూపాయలు ఇచ్చి ఈ 100 రూపాయలు దీనికే ఖర్చు పెట్టు, నువ్వు మీద ఖర్చు పెట్టద్దు అంటే అది దానం అవ్వదు, హక్కు అవుతుంది.
హ్మ్. ఓకే.
సో ఇవ్వడం మాత్రమే మన పరిధి. ఇచ్చిన తర్వాత అది ఎలా నిర్ణయించబడనో సృష్టి కార్యం, అది మనకు సంబంధించింది కాదు.
హ్మ్. ఓకే.
సో మిస్యూజ్ చేస్తే ఆ కర్మ తను అనుభవిస్తాడు సార్. ఇప్పుడు మీరు నాకు 100 రూపాయలు ఇచ్చారు సార్, నేను దాన్ని ఎలా ఉపయోగిస్తున్నానో అది నాకు సంబంధించిన ఫలం.
ఓకే. హ్మ్.
సో నేను తప్పుదారి పడితే ఆ కర్మను నేను ఎక్స్పీరియన్స్ చేయాల్సి వస్తుంది. సో మీరు ఇచ్చిన కర్మ, మీకు ఇచ్చిన పుణ్యం మీకు దక్కుతుంది. సో వాళ్ళ ఉద్దేశము, వాళ్ళు మంచి అంటే ఒక హాస్పిటల్ కాడ ఒక 100 మందికి రోగులకు అన్నదానం చేయాలని ఒక మంచి సదుద్దేశంతో వచ్చారు.
అవును.
సో వాళ్ళ పాజిటివ్, వాళ్ళ కర్మ వాళ్ళకి రిజల్ట్ ఉంటుంది. వీళ్ళు తప్పు చేసినప్పుడు అందుకే ఆ జోన్లో చిక్కుకుపోతారు సార్ వాళ్ళు.
అంటే సార్ నేనేదో హడావుడిలో ఉంటా, ఫోన్‌లో ఉంటా, చిరాకులో ఉంటా. ఎట్లాగో ఒప్పుకున్నాం కదా! ఆ! తినండి, తినండి అని చెప్పి పెట్టేస్తున్నా.
అట్లా ఉండదు సార్.
ఆ!
నేను అందుకే సార్
అలా చేస్తే దాని ఫలితాలేమన్నా మార్పొస్తదా?
కొంచెం వెనక ముందు ఉంటుంది.
ఉంటదా?
సో ఫలితము సార్, ఇప్పుడు ఒక రైతు పంట పండించినప్పుడు కల్టివేట్ చేసినప్పుడు ఎట్లా పంట పండుతుంది, కల్టివేట్ చేయకుండా ఎట్లా పంట పండుతుంది?
ఆ! హ్మ్.
సో విత్తనం నాటిండు సార్, దాన్ని శుద్ధి చేయకుండా కలుపు మొక్కలు తీయకుండా పంట పెట్టిండు.
ఓకే. హ్మ్.
కలుపు మొక్కలు తీయకుండా పంట పండుతుంది సార్? పండుతుంది. 10 విత్తనాల కాడ 2 విత్తనాలు వస్తాయి.
అవును.
సో కలుపు మొక్కలు తీసి ఎప్పుడైతే పంటను తన ఎరుకతో అన్ని జాగ్రత్తగా చూసుకుంటాడో అప్పుడు ఉత్తమ ఫలితం వస్తుంది సార్.
ఓకే. ఓకే.
సో ఎప్పుడు మనము చేసే కర్మలో ఎరుకతో ఎక్కడ అవసరం ఉంది చూసుకుంటూ చేయడమే అది. సో ఇప్పుడు మేము చేసాం సార్, అంటే ఇప్పుడు మేము కూడా మీరు చూసిరు కదా మీరు. సో మేము ఏం చేస్తామంటే అవసరం ఉంటేనే చేస్తాం, అది అవసరం లేకుండా పోయాం.
ఓకే. ఓకే.
ఇంకొకటి మేము జెన్యున్గా ఆ సమయానికి చేరుతాం. ఇప్పుడు వాళ్ళకు భోజనం పెట్టాలి సార్, ఇక్కడ ఆకలి 12 గంటలకు 1 గంటకు ఆకలి అవుతుంది రోగులకు, 2 గంటలకు వచ్చి అన్నదానం చేస్తారు.
ఆ!
అప్పటి వరకు ఆకలి తీరినాక నువ్వు ఏం పెడతావు సార్?
అదే గదా!
సో మేము అట్లా కాదు, కరెక్ట్ 11:30 క్లోజ్ చేసి 12 కల్లా స్టార్ట్ చేస్తాం మేము. 12 గంటలకు ఆ అవసరానికి మేము అక్కడ రెడీగా ఉంటాం మేము.
ఆ!
సో 12 గంటలకు స్టార్ట్ అవుతుంది అది.
ఓకే.
5 నిమిషాలు కూడా రేట్ లేవు, అంటే ఒక ఆలస్యం చేయం మేము.
ఆ!
సో అక్కడ ఆ అవసరాన్ని తీర్చే విధంగానే మేము కర్మ చేస్తాం.
Right sir. ఇంకొంతమందుంటారు ఒక బ్యాచ్. నేను ఏ పాపం చేయలేదు. తెలిసి చీమకు గూడా అపకారం తలపెట్టలేదు. కానీ జీవితమంతా కష్టాలే ఉన్నాయి. ఇదేంటి? అలాంటి వాళ్ళకెందుకు కష్టాలు?
సో కర్మ సిద్ధాంతంలో అతి కీలక రహస్యం ఉంటుంది సార్. ఇప్పుడు నేను కోల్పోవాలి, నా జీవితంలో ఒక 10 లక్షలు నష్టపోవాలి, అది ఉన్నది.
అవును. ఆ!
సో 10 లక్షలు నష్టపోవాలంటే 10 లక్షలు నా దగ్గర ఉండాలి ఫస్ట్. అవి నన్ను చేరుకొని ఉండాలి, లేదా ఇంతకు ముందుకు నేను పొంది ఉండాలి.
అంతేగా.
సో వీళ్ళకి మంచి జరుగుతుందని మీకు కనబడుతుంది, కనబడడం వెనకాల వీళ్ళు కర్మ ఎక్స్పీరియన్స్ చేయడానికి అవి సిద్ధపడతా ఉన్నాయి, అవి రెడీగా సిద్ధం చేసుకొని ఉండే పరిస్థితులు మీరు చూస్తుర్రు. అర్థమైందా సార్? నేను ఇంకా 2020-30లో నేను 10 లక్షలు నష్టపోవాలి. ఇప్పుడు నేను జాబ్ చేసి 10 లక్షలు సమకూర్చే దాశలో ఉన్నా నేను. అంటే నేను సంపాదిస్తున్నా, నాకు మంచి ఉద్యోగం ఉన్నది, నెలకు 10 లక్షలు కిరా ఆదాయం వస్తుంది, మనం సంపాదిస్తున్నాం. మీకేం కనబడుతుంది? నెలకు 10 లక్షలు వస్తున్నాయి మీకు, అర్థమైంది కదా సార్?
బ్రహ్మాండంగా. కానీ అక్కడ
కానీ అక్కడ గోల్ ఎక్కడుంది? అక్కడ ఉంది మూలం.
ఆ!
సో మనం చూసే దృష్టి వేరు. మనిషికి కష్టాలు వస్తున్నాయి, కష్టాల వెనుకాల ఏమున్నా సార్? ఇప్పుడు నేనున్నా సార్, నాకు కూడా కష్టాలు వచ్చినాయి.
అవును.
నేను కూడా అనుకున్నా, నేను మనిషి జీవితంలో మా చిన్నోడు ఎందుకు ఇట్లా సంఘటన జరిగింది, నేను చిన్నప్పుడు ఏ తప్పు చేయలేదు అనుకున్నా.
అవును.
కానీ ఆ సంఘటన వల్ల నా జీవితంలో ఎంత జరిగింది?
ఓకే.
సో కొంత నష్టపోయినా ఎంత ఉపయోగపడ్డది, అంతే కదా సార్.
కరెక్ట్. అవును.
ఇప్పుడు నేనున్నా మీ ముందట ఉన్నా, మీ ముందు చాలా వ్యక్తికి ఏదో ఒక కొన్ని విషయాలు తెలియడము, కొంత అవగాహన కల్పించడము, కొంత సేవ జరుగుతుంది, ఎన్నో జరుగుతున్నాయా లేవా?
అద్భుతాలు జరుగుతున్నాయి.
సో ఇట్లా వెనకాల కారణం, రీజన్ తెలియదు, మనం రీజన్ చూడము.
ఓకే. ఓకే.
సో ప్రతి దాని వెనకాల రీజన్ ఉంటాం. అంటే మన దృష్టి ఎప్పుడు ముందుదే కనబడుతుంది సార్, వెనకాల కనబడదు.
అవును.
సో చూసే దృష్టిని పడితే మనకు సత్యం అర్థమవుతుంది.